గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారిని ఎడమకాలి చెప్పుతో తన్నాలనుందంటూనే ప్రజాస్వామ్యం అడ్డొస్తుందనే మాట మాట్లాడుతున్న ktr గారు ప్రజాస్వామ్యాన్ని పది సంవత్సరాల్లో కూని చేసి telanganaలో లేని తిట్లను తిట్టి తిట్టి ఈ బూతు పురాణాన్ని ప్రజలకు పరిచయం చేసినటువంటి మీ నోటి నుంచి ఇలాంటి మాటలు రావడం అసహజమని మాట్లాడుతుంది. ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా telangana రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి revanth reddy గారిని పట్టుకొని అంతంత మాట్లాడడం సిగ్గు చేటన్నమాట సందర్భంగా చెబుతూ, ముందు మీ తండ్రే కదా తోలు తీస్తా అంటే దానికి జవాబిచ్చింది మా ముఖ్యమంత్రి revanth reddy గారు. తోలు తీస్తా అని మీ నాన్నగారు అనొచ్చా అంటున్నా, దానికి ముందు సమాధానం చెప్పు. ఆంధ్ర వాళ్ళని మా ముఖ్యమంత్రి revanth reddy ఎక్కడ ఒక్క మాట కూడా తప్పుపట్టలే. గుంటూరులో చదువుకున్నాడనే మాట, అవును మీరు గుంటూరులో చదువుకున్నారు, అమెరికాలో ఉద్యోగం చేశారు, telangana పరిస్థితులు మీకేం తెలుసు అని చెప్పిన మాట మాట్లాడే సందర్భంలో ఆంధ్ర వాళ్ళతో అంట కాగింది మీరు. జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి ఆహ్వానించుకొని విందు భోజనాలతోని రాయలసీమను రత్నాలసీమగా మారుస్తానది మీరు. పోతిరెడ్డిపాడును పొక్క పొడుచుకొని తీసుకొని పోతుంటే పట్టించుకుంది మీరు. ముచ్చ మర్రి దగ్గర నుంచి నీటిని ఎత్తిపోయాలనుకుంటున్న సందర్భంలో పట్టించుకుంది మీరు. ఈరోజు కృష్ణా నదీ జలాలను అప్పనంగా రెండు వందల తొంభై తొమ్మిది టీమ్స్ చాలని చెప్పని మీ తండ్రి గారు ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సంతకం పెట్టి మరణశాసనం చేసింది నిజము. ఇలాంటి పరిస్థితుల్లో వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడినటువంటి కేసీఆర్ మాటలు వాస్తవమైతే ఎట్లా? ఆయన భూతు పురాణం ఆయన తిడితే మేము పడాలనా? మాటకు మాట సమాన సమానిస్తే మీ తండ్రి గారిని అన్నను కోపం వస్తుందని చెప్పనేటువంటి మాటతోని నువ్వు ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ తప్పుపట్టేటువంటి మాటలు ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతూ మీకు అర్థమవుతుందా? అదే మాట ముఖ్యమంత్రి గారు తిరిగి అనేటువంటి సందర్భం ఎలా రాజ్యాంగ భద్రతలో బహుశా ఆ మాట అనకపోవచ్చు, కానీ ఏ ఏమిటి మాటలు, ఎటుపోతుంది సంస్కృతి? telanganaలో ప్రజలందరూ కూడా telangana వాదంతో మీకు ఓటేస్తే పదేళ్ళ అప్పనంగా దోచుకొని అవినీతి అక్రమాలతోని సొంత మీ చెల్లె అంటుంది, దానికి సమానం కవిత చెప్పినటువంటి మాటలకు మీరు సమానం చెప్పరు, హరీశ్రావు గారు సమానం చెప్పరు, కేసీఆర్ గారు సమానం చెప్పరు. ఈరోజు తోలు తీస్తాని రెండు సంవత్సరాల నిద్రేసి వచ్చిన కేసీఆర్ మాట్లాడిన మాటలు కూడా జవాబుగా మీరు చూడాలి తప్ప ఈరోజు ఈ అప్రజాస్వామికంగా మీరు ఈ విధంగా మాట్లాడడం సరికాదన్నమాట. సందర్భంగా ఈరోజు భీమవరం బుల్లోడు అంటున్నాడు. అసలు భీమవరం బుల్లోడు ఎవరనేది ఒకసారి మీ ఇంతకుముందు మీరు మాట్లాడినటువంటి వీడియో క్లిప్పింగులు చూస్తే Telangana రాష్ట్ర సమితి కాదు టీఆర్ఎస్, తెలుగు రాష్ట్ర సమితి. వచ్చే ఎన్నికలు నీ భీమవరం నుంచి పోటీ చేస్తా, అమరావతిలో ప్రమాణ స్వీకారానికి మా తండ్రి గారు కేసీఆర్ అంతా ఈలలు చప్పట్లు కొట్టిర్రు, నాకు అక్కడ అభిమానులు భీమవరం నుంచి పోటీ చేస్తా అన్నాడు. ఇప్పుడు ఈ భీమవరం బుల్లుడు ఎవరినన్నా అలా అంటున్నా, భీమవరంలో పోటీ చేస్తానన్నట్టు మీ వీడియోని ఒకసారి తెప్పించుకొని చూడండి. Telangana రాష్ట్ర సమితి కాదు తెలుగు రాష్ట్ర సమితి అన్నటువంటి మీరు ఇప్పుడు మళ్ళీ ఆంధ్ర సెంటిమెంట్ రంగరించి అధికారం రావాలని చెప్పిన పదే పదే ప్రయత్నించింది మీరు. ఈరోజు Telangana రాష్ట్ర సమితి పోయింది, తెలుగు రాష్ట్ర సమితి పోయింది, భారతీయ రాష్ట్ర సమితిగా పేరు మార్చుకొని Telangana ప్రాంత ప్రజలతో పేగుబంధం తెంచుకున్నటువంటి మీరు ఇష్టానుసారంగా ఈ భూతు పురాణం తిట్ల తిట్ల పురాణాన్ని చేయడం ప్రజలు హర్షించరు, ప్రజలు క్షమించరు. ఈ విధానం సరైనది కాదు. ప్రజలే ఇప్పటికే మీకు తగిన శాస్త్రి చేశారు. ఈరోజు శాసనసభ అసెంబ్లీ ఎన్నికల్లో కానీ, పార్లమెంట్ ఎన్నికల్లో కానీ, కంటోన్మెంట్ ఎన్నికల్లో కానీ, జూబ్లీ ఎన్నికల్లో కానీ, పంచాయతీ పార్టీ రైతులకు జరిగిన ఎన్నికల్లో కానీ, రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇదే జవాబు వస్తుంది. ఆ తర్వాత మూడేళ్లకు వచ్చేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా తప్పనిసరిగా మీకు ప్రజలు తగిన రీతిలో బుద్ధి చెప్తారు. ఈ తిట్ల పురాణాన్ని మానివేయకపోతే మీ మాటకు మాట మేము కూడా జవాబు ఇవ్వడానికి ప్రజాస్వామ్యం అంటూనే మీరు తిడుతున్నారు తిట్లు కూడా మీరు కూడా అయ్యో ఇది ప్రజాస్వామ్యం కరెక్ట్ కాదేమో అని చెప్పండి తిట్లు తిట్లు మా దానిలో కూడా చాలా మంది ఉన్నారు మాటకు మాట అనేవాళ్ళు. నా వైపు నుంచి వ్యక్తిగతంగా నిందారోపణ చేయడం నాకు రాదు, తిట్ల పురాణం చేయడం సరికాదని చెప్పండి మేము కూడా ఊరుకుంటాం. కానీ ఇది విధానం సరికాదు. ఈరోజు మీరు మీ తండ్రి గారు భాషను మార్చుకొని ఈరోజు ప్రతిపక్షంలో చక్కటి సూచనలు సలహాలు ఇచ్చి Telangana రాష్ట్ర అభివృద్ధి పథకం తీసుకోవడానికి సహకారం చేయాలి తప్ప ఈ విధంగా మాట్లాడడం సరికాదని సందర్భంగా తీవ్రంగా ఆయన వ్యాఖ్యలు ఖండిస్తా ఉన్నాను.
Subscribe us and press the bell icon for more interesting updates.